నెల్లూరులోని రేబాల వీధిలో ఉన్న సుస్వర మ్యూజిక్ వరల్డ్ నందు ప్రపంచ సంగీత దినోత్సవాన్ని పురస్కరించుకొని సుస్వర ఓల్డ్ మ్యూజిక్ తరపున జూనియర్ బాలసుబ్రహ్మణ్యంగా పిలువబడే సినీ సింగర్ శ్రీరామ్ గారికి సుస్వర మ్యూజిక్ అవార్డుని బహుకరిస్తున్నట్లు సుస్వర ఆర్కెస్ట్రా అధినేత రాజశేఖర్ గారు తెలిపారు. ఈ సందర్భంగా పోస్టర్ను గాయని గాయకులచే ఆవిష్కరించారు. అనంతరం జీవన్ గారు, ప్రసాద్ బాబు గారు మాట్లాడుతూ రేపు సాయంత్రం టౌన్ హాల్ నందు జరిగే కార్యక్రమానికి కళాకారులు, కళాప్రియులు, కళా పోషకులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. సుస్వర రాజశేఖర్ గారు మాట్లాడుతూ సంగీత ప్రపంచంలోకి రావాలనుకునే కళాకారులకు ఏ ఇన్స్ట్రుమెంట్ కావాలన్నా సుస్వర మ్యూజిక్ వరల్డ్ నందు దొరుకుతాయని, పట్టణ ప్రాంతాలకు వెళ్లకుండా ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి సంగీత వస్తువులను వినియోగించుకోవాలని వారు కోరారు.
నెల్లూరు సంగీత ప్రియులు, కళా పోషకులు, కళాకారులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ప్రపంచ సంగీత దినోత్సవం ఈ నెల జూన్ 21వ తేదీ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక ప్రపంచ సంగీత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరులో ఉన్న అన్ని రకముల సంగీత వాయిద్య పరికరాలు లభించే సుస్వర మ్యూజిక్ వరల్డ్లో మీకు ఈ సుస్వర మ్యూజిక్ వరల్డ్ తరపున మేము ప్రముఖ గాయకులు, సినీ నేపథ్య గాయకులు, మన దక్షిణ భారతదేశంలోనే అన్ని దేవాలయాల్లో వినిపించే ఒక పాట, ప్రతి పాట కూడా ఆయన పాడిన పాటలే. బాలుగారి తర్వాత జూనియర్ బాలసుబ్రహ్మణ్యం అని అందరూ ముద్దుగా పిలుచుకునే మన సినీ సింగర్ శ్రీ రాము గారికి సుస్వర మ్యూజిక్ వరల్డ్ తరపున సుస్వర మ్యూజిక్ అవార్డుని మేము రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకు టౌన్ హాల్లో ఇస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన సింహపురి ప్రజలు, సంగీతాభిమానులు, కళాకారులు, కళాప్రియులు, కళా పోషకులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు బాలుగా పేరుగాంచినటువంటి మా ఆర్కెస్ట్రా రంగానికి ఎంతో సేవలు అందించినటువంటి ప్రముఖ గాయకులు ఎస్పి బాలు గారి యొక్క గొంతుకని పుణికి పుచ్చుకొని కొన్ని వేల కార్యక్రమాలు, కొన్ని వందల సినిమాలలో, కొన్ని కొన్ని వేల గీతాలైతే భక్తి గీతాలు పాడినటువంటి కొంత మా చక్కటి గాయకులు మా నెల్లూరు అయినటువంటి మా రామన్నకి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడ పర్టికులర్గా సుస్వర మ్యూజిక్ వరల్డ్, ఈ మ్యూజిక్ వరల్డ్లో ఈ సుస్వర అనేటువంటి ఈ స్కూల్ నుంచి కొన్ని వందల మంది గాయకులు, ఎంతోమంది గాయకులుగా ఇప్పుడు స్థిరపడున్నారు. ఆ సంస్థ నుండి నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగి నెల్లూరు జిల్లాకే బాలు గారు ఎంత పేరు తెచ్చారో అంత ఖ్యాతిని కీర్తిని సంపాదించి పెట్టిన మా రామన్నకి మా నెల్లూరు ఆర్కెస్ట్రా కళారంగం అందరం కూడా ఇవాళ ఆ సుస్వర మ్యూజిక్ వరల్డ్ తరపు నుంచి ఇస్తున్నటువంటి అవార్డుకి మేము అది మాకే వచ్చినంత ఆనందంగా ఉంది. రామన్న ఈ కార్యక్రమానికి రావడం, మేమందరం ఆయన్ని చాలా రోజులతో చూడాలనుకోవడం ఇదంతా కూడా ఒక చాలా గొప్ప విషయం. సో రామన్నకి సుస్వర మ్యూజిక్ వరల్డ్ తరపు నుంచి the best singer of the year అనే ఒక అవార్డుని ఇవాళ సుస్వర మ్యూజిక్ వరల్డ్ తరపు నుంచి ఇస్తున్నారు. దానికి సుస్వర మ్యూజిక్ వరల్డ్కి ఆ యజమాని అయినటువంటి రాజశేఖర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా నెల్లూరు ఆర్కెస్ట్రాలో ఎవరైతే గాయకులు, వాయిద్య కళాకారులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకి టౌన్ హాల్ నందు జరిగేటువంటి ఈ చక్కటి కార్యక్రమం మీరందరూ కూడా వచ్చి రామన్నతో కూడా చాలామంది ఖచ్చితంగా రామన్నతో సన్నిహితంగా ఉన్నటువంటి కళాకారులు, వాయిద్య కళాకారులు, గాయకులు అందరూ కూడా ఉంటారు. మీరందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని తిలకించి రాము అన్న పాడిన పాటలు చాలా ఉంటాయి. అవన్నీ మనం రేపు కళ్ళారా చూడడానికి ఒక గొప్ప అవకాశాన్ని సుస్వర రాజశేఖర్ అన్న కల్పిస్తున్నారు. సో వచ్చి రామన్న గారి ఆ కచేరీని కూడా విందుగా అందరూ కూడా హ్యాపీగా విని రామన్నకి వస్తున్నటువంటి ఆ అవార్డుని మనం అందరం కూడా అన్నకి వచ్చి బెస్ట్ విషెస్ తెలియజేస్తుందిగా మరి నెల్లూరు ఆర్కెస్ట్రా కళారంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గాయని గాయనిమణులకి, వాయిద్య కళాకారులకి, ఆర్గనైజర్స్కి అందరికీ కూడా ఈ సభ ఈ ప్రెస్ ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you so much. మరి ఇంత చక్కటి ప్లాట్ఫామ్ ఇవాళ రామన్నకు ఇస్తున్నారు. రేపనే రోజు ఈరోజు ఆర్కెస్ట్రా కళారంగం అనేది మరి ఈ సమయంలో చెప్పొచ్చో లేదో తెలియదు. చాలా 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 ఇబ్బందులు పడుతున్న రోజుల్లో కూడా ఈ తరుణంలో సుస్వర రాజశేఖర్ గారు ఒక చిన్న ఇనిషియేటివ్ తీసుకొని ఆర్కెస్ట్రా కళాకారులు ఎక్కడున్నా సరే మనం we are one అనే ఒక రకంగా ఒక దాని యొక్క నానుడితో రాజశేఖరన్ చేస్తున్న ఈ పనికి చాలా ఆనందంగా ఉంది. ఆర్కెస్ట్రా కళారంగం అందరి తరపున రాజశేఖరన్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, మరి ముఖ్యంగా రేపు ఖచ్చితంగా అందరూ కూడా రేపు సాయంత్రం 6 గంటలకి టౌన్ హాల్లో జరిగే సుస్వర మ్యూజిక్ వరల్డ్ ఆధ్వర్యంలో రాము గారికి the best singer of the year award ఇస్తున్నందుకు మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నా పేరు ప్రసాద్ బాబు, రాజశేఖర్ గారి మిత్రుని అని చెప్పుకుంటాను, గర్వపడతాను. సుస్వర మ్యూజిక్ వరల్డ్ అనేటటువంటి ఆర్గనైజేషన్ అనే సంస్థని నెల్లూరులో ఏర్పాటు చేయడం అన్నది సంగీతాన్ని ప్రేమించేటటువంటి, సంగీతంలోకి, ఆ సంగీత ప్రపంచంలోకి రావాలనుకునే కళాకారులకి ఒక సదవకాశాన్ని కల్పిస్తుంది. ఏ ఇన్స్ట్రుమెంట్ కావాలన్నా మన దగ్గర దొరుకుతుంది. చెన్నై దాకా, విజయవాడ దాకా పోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ప్రతి ఇన్స్ట్రుమెంట్ని అందరికీ అందుబాటు అయినటువంటి ధరల్లో అందరికీ అందుబాటుగా చేస్తూ సుస్వర మ్యూజిక్ వరల్డ్ అనే సంస్థను నడిపిస్తున్నట్టు రాజశేఖర్ గారికి ముందుగా నేను కళాకారులందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నెల 29వ తారీఖు అనగా ఆదివారం సాయంత్రం 6 గంటలకు నెల్లూరు టౌన్ హాల్లో జరిగేటటువంటి సుస్వర మ్యూజిక్ వరల్డ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక గొప్ప సంగీత విభావానికి ఎంతోమంది సీనియర్ కళాకారులు వస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా రాము గారికి అవార్డు ఇవ్వాలని సుస్వర రాజశేఖర్ గారు నిర్ణయించడం అన్నది చాలా హర్షించదగినటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ గర్వపడేటటువంటి గాయకుల్లో బాలు గారి తర్వాత రాము గారి పేరు వినిపిస్తూ ఉంటుంది మనకి. అలాంటి కళాకారుని గుర్తించి బాలుగారి పేరు మీద ఆయనకు అవార్డు ఇవ్వాలని నిర్ణయించినటువంటి సుస్వర మ్యూజిక్ వరల్డ్ అధినేత అయినటువంటి రాజశేఖర్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరిగేటటువంటి ఒక మంచి మ్యూజిక్ కార్యక్రమానికి, మంచి సంగీత విభావానికి ప్రతి ఒక్కరిని, సంగీత ప్రియులను, సంగీత అభిమానులను, సంగీతాన్ని ఆరాధించేటువంటి ప్రతి ఒక్కరు వచ్చి ఈ రేపటి జరిగేటట్టు ఆ చల్లని సాయంకాలంలో జరిగే కార్యక్రమాన్ని ఆనందించవలసిందిగా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.